హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే vlog అనమాట. ఫుల్ డే vlog అయితే చేశాను. సాటర్డే నైట్ ఈయన బిర్యానీ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారు. అయితే అప్పటికి నైన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. బిర్యానీ అంటే ఇష్టం అని చెప్పి బిర్యానీ అయితే కొద్ది కొద్దిగా తినేసాము, కానీ ఫ్రైడ్ రైస్ అవ్వలేదు. అది మార్నింగ్ నేను ఏం చేశానంటే కాస్త వేడి చేసి వేడి అయిన తర్వాత కొద్ది కొద్దిగా టిఫిన్లు అయితే తినేసామన్నమాట. వీళ్ళిద్దరికైతే సేమియా ఉప్మా అయితే చేశాను. వాళ్ళకి ఎందుకులే నైట్ ఫుడ్ అని చెప్పేసి పిల్లలిద్దరికీ పెట్టలేదు, వాళ్ళకి సేమియా ఉప్మా అయితే చేస్తాను. తర్వాత సండే కాబట్టి వీడికి డ్రాయింగ్ క్లాస్ అయితే ఉంది. ఇంకా మేము అందరం చర్చికి రెడీ అయిపోయి చర్చికి వెళ్తూ వెళ్తూ ఆదర్శని అయితే డ్రాయింగ్ క్లాస్లో అయితే దింపేసి అప్పుడు మేమైతే చర్చికి వెళ్దాం అనమాట. నేను ఎప్పుడు ఫ్రంట్ లైన్ కూర్చుంటాను చర్చిలో. నాకు ఫ్రంట్ లైన్లో కూర్చుంటేనే నాకు అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నాకు లేవడం ఇంకా అసలు ఇష్టం ఉండదు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మధ్యలో లేసామనుకో అందరూ వాక్యం వినడం మానేసి ఆ లేచి నడిచే వాళ్ళ మీదే ఇంకా అలా చూస్తూ ఉంటారు కదా, అదొకటి నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఇంక మధ్యలో లేగను. అయితే ఈ పిల్ల ఏం చేస్తుందంటే సాత్విక ఎప్పుడు చర్చిలో కూర్చున్నా మధ్యలో కరెక్ట్గా వాక్యం చెప్పే టైంకి టాయిలెట్ అంటది, లేకపోతేనేమో వాటర్ అంటది, ఇలా అంటది అనమాట. అందుకని ఇంక ఈసారి ఏం చేస్తున్నానంటే చర్చికి వెళ్ళేటప్పుడు రోజు ఎప్పుడు డైపర్స్ వేయట్లేదు, కానీ చర్చికి వెళ్ళినప్పుడు కంపల్సరీ డైపర్ వేసేస్తున్నాను అనమాట. ఇంకా టాయిలెట్ వేసిన ఇబ్బంది ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో అయితే డైపర్స్ లేవు. ఇంకా చర్చికి వెళ్తూ వెళ్తూ షాప్ దగ్గర ఒక డైపర్ అయితే తీసుకొని వేసేసి అప్పుడు చర్చికి తీసుకెళ్ళాను అనమాట. ఇంకా అలా అయితే టాయిలెట్ వచ్చిన డైపర్ ఉంది వేసేయనంటే వేసేస్తుంది అనమాట. అలాగా ఇంకా కిందకి లేచి తీసుకెళ్ళక్కర్లేకుండా ఉందనమాట. ఇంకా అక్కడి నుంచి చర్చి నుంచి వచ్చేస వచ్చేటప్పుడు ఫుల్ వర్షం. ఈయన నేను ఆదర్శ అక్కి మొత్తం అందరం తడిచిపోయాము. వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి తల అయితే తుడిచేస్తుంది. తర్వాత ఇంకా వంట అయితే చేసాను. వచ్చిన తర్వాత చేశాను అనమాట. వేడి వేడి రైస్ రైస్ అయితే పెట్టేసి కొత్తిమీర పచ్చడి ఉంది, కొత్తిమీర పచ్చడి, తర్వాత కొన్ని వడియాలు వేపాను అనమాట. ఆ వడియాలు వేపుకొని అయితే మొత్తం మొత్తం అందరం తినేసాము. తర్వాత సామాన్లు అయితే ఈవినింగ్ కడుగుదాంలే అని చెప్పేసి vlog తీద్దాము అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. నేను ఈ బుట్టలు పెట్టుకున్నాను కదా, ఈ బుట్టలు నా ఫేస్కి సూట్ అయినాయా మీరు చెప్పండి. నేను ఏమనుకుంటున్నానంటే ఈ బుట్టలు బాగుంటే కనుక ఈ టైప్లో గోల్డ్ చేయించుకుందాం అని అనుకుంటున్నాను అనమాట. కాసు పెడితే కనుక ఈ రెండు బుట్టలు అయితే వస్తాయంట. ఎందుకంటే మొన్న నేను మొన్న వ్లాగ్లో పెట్టాను కదా, లలిత జ్యువెలరీకి అక్కికి చిన్న చిన్న చెవులు జత తీసుకుందామని చెప్పేసి అన్నాను కదా. అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ అడిగాను అనమాట, ఒక జత బుట్టలు ఎంత పడతాయండి అసలు అంటే, కాసుకైతే వస్తాయండి, మీరు పెట్టుకున్న బుట్టలు ఆ షేప్లో దిగుతాయి అని చెప్పేసి అన్నారనమాట. సరే అయితే కాసుకైతే వస్తాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇవి నాకు సెట్ అయినాయో లేదో మీరు చెప్పాలన్నమాట. నాకైతే బాగున్నాయి అని అనిపిస్తుంది. ఒకళ్ళు అయితే ఏమన్నారంటే నీ ఫేస్కి అవి పెద్దవి అయిపోయాయని అన్నారు, కానీ నాకైతే బాగానే ఉన్నాయి అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో చెప్పండి, దాన్ని బట్టి నేను చేయించుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అనమాట. అంటే తీరా చేయించుకున్న తర్వాత నా ఫేస్కి సెట్ అవ్వలేదు అనుకో, గోల్డ్ కదా మళ్ళీ మళ్ళీ మార్చలేం కదా, అదే గిల్ట్ నగలు అనుకోండి బాగోకపోతే పక్కన పడేయచ్చు, కానీ గోల్డ్ చేయించుకున్న తర్వాత పెట్టుకోకపోతే అది ఇబ్బంది కదా, అందుకని ఆలోచిస్తున్నాను. మీరైతే ఎలా, మీకైతే ఏమనిపించింది? నాకు సెట్ అయినాయి ఈ బుట్టలో, అది బాగుంటే కనుక గోల్డ్ అయితే చేయించుకుందాం అనుకుంటున్నాను.
ఏంటి ఇద్దరు లేకండి.
ఎలాగండి అక్కి ఆదర్శులే. భోజనం అయిపోయాక పిల్లలతో అయితే కాసేపు ఆడుకున్నాను. ఆడుకున్న తర్వాత టీవీ అయితే చూసాము అందరం కలిసి. లక్కీ భాస్కర్ మూవీ ఏదో ఉంది కదా, ఈ బొమ్మలు అయితే డౌన్లోడ్ చేశారనమాట. ఇంకా దాంట్లో అయితే పెన్డ్రైవ్లో ఎక్కించి టీవీకి పెట్టుకొని చూసాము. ఈవినింగ్ అయిన తర్వాత ఈయన అన్నారు బయటకు వెళ్దాము, చల్లగా ఉంది కదా, వర్షం అది వస్తుంది కదా, ఇంక ఇంట్లో ఉండకు బయట తిందాం అని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా మేమైతే మండీ రెస్టారెంట్కి వచ్చామన్నమాట. మేము ఎప్పుడు వచ్చినా మ్యాక్సిమం మండీకే వస్తాం, ఎందుకంటే ఇక్కడ కాస్ట్ అవైలబుల్గా ఉంటుంది, తర్వాత తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. అలాగే ఎప్పుడు మేము ఒకవేళ స్టార్టర్స్ తీసుకుంటే లూజ్ ప్రాన్స్ ఎక్కువ తీసుకుంటాం అనమాట. ఈసారి మారుద్దాము, కొత్త ఐటమ్ ఏమైనా ట్రై చేద్దామని చెప్పేసి మెనూ కార్డ్ చూస్తే దాంట్లో చికెన్ ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. అయితే ఇలా కాదు అని చెప్పేసి రెస్టారెంట్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగా అనమాట, వీటన్నిటిలో ఏది బాగుంటుందని వాళ్ళనే అడిగా. వాళ్ళు ఏం చెప్పారంటే చికెన్ ఎయిట్ ఎయిట్ ఉంటుంది, ఎయిటీ ఎయిట్ అది బాగుంటుంది, అందరూ ప్రిఫర్ చేస్తారని చెప్పేసి అన్నారు. సరే అయితే ట్రై చేద్దామని చెప్పేసి ఆర్డర్ అయితే ఇచ్చాము. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అదే అనమాట చికెన్ డబల్ ఎయిట్ అంటది. అది కొంచెం స్వీట్గా ఉంది, స్వీట్నెస్గా ఉందన్నమాట, కానీ బాగుంది. స్పైసీ అది ఎక్కువ ఏం లేకుండా పిల్లలు కూడా తినే విధంగా ఉందన్నమాట. ఇంకైతే ఫస్ట్ స్టార్టర్స్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. మేము వెళ్ళేమా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి రెస్టారెంట్కి వెళ్ళాము, మొత్తం వర్షం, ఎంత వర్షమో అసలు వద్దు ఇంకా ఏదో ఒకటి తినేద్దాంలే అని అనుకున్నాం. అయితే ఇంకా అలాగా పిల్లలకి ఒకసారి చెప్పామనుకో పిల్లలకి ఇంకా అది మళ్ళీ ఇంకా మానేస్తే ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా, ఇంకా తినేస్తారు పట్టుకుని. ఇంకా ఈ ఆదర్శకి చెప్పామన్నమాట ఇలా బయటికి వెళ్దామని, ఇంకా అంతే నడండి వెళ్దాం నడండి వెళ్దాం నడండి వెళ్దాం అని. ఇప్పుడు ఈ మధ్యన అక్కి కూడా మొదలెట్టింది అనమాట, బయటికి అంటే చాలు ఇంకా ఇంకా వెళ్ళే వరకు ఊరుకోవట్లేదు ఇంకా. అందుకని ఇంకా వీళ్ళు ఎలాగ ఊరుకుని ఇలా లేరని చెప్పేసి గొడుగు అయితే తీసుకొని జాగ్రత్తగా పట్టుకొని బండి మీద అయితే మొత్తం మీద వచ్చాం. అంటే మా ఇంటికి దగ్గరనే అనమాట మండి, అందుకని ఇంకా పర్వాలేదులే అని చెప్పేసి వచ్చేసి ఇక్కడైతే ఇది ఫస్ట్ ఈ స్టార్టర్స్ అయితే ఆర్డర్ ఇచ్చుకొని తినేసిన తర్వాత మళ్ళీ బిర్యానీ ఒకటి తీసుకున్నాం. ఇక్కడ ఏంటంటే సింగిల్ హాఫ్ ఫుల్ ఉంటుంది. ఫుల్ మా వల్ల కాదు, హాఫ్ కూడా మా వల్ల కాదనమాట. ఇంక సింగిల్ అయితే తీసుకుంటే సరిపోతుందిలే అని చెప్పేసి ఒక సింగిల్ బిర్యానీ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి ప్రాన్స్ తీసుకున్నాం అనమాట, ఎందుకంటే స్టార్టర్స్ చికెన్ తిన్నాం కదా, సో ప్రాన్స్ తీసుకుందామని చెప్పి ప్రాన్స్ అసలు ఏమనుకున్నాం అంటే మటన్ తీసుకుందామని మటన్ మటన్ ఆర్డర్ ఇచ్చాం. అయితే మేము ఏమనుకున్నామంటే సింగిల్ తెస్తారులే అనుకున్నాం, కానీ తీరా చూస్తే వాళ్ళు మా దగ్గర ఆర్డర్ సరిగ్గా తీసుకోకుండానే హాఫ్ తీసుకొచ్చారనమాట. బాబు మాకైతే మేమైతే తినలేము, మాకు హాఫ్ వద్దు, మాకు సింగిల్ అయితేనే ఇవ్వండి అని చెప్పేసి అన్నాం. అంటే అలా కదండి ఆర్డర్ క్యాన్సిల్ అవ్వదండి అని చెప్పేసి అన్నారు. మేము హాఫ్ చెప్పలేదు కదండి, సింగిలే మాకు కావాలి అని చెప్పేసి అంటే సరే అయితే ఇది క్యాన్సిల్ చేసేస్తాము, ప్రాన్స్ సింగిల్ అయితే ఇస్తాము, రెడీగా ఉందన్నారు. సరే అయితే అది ఇవ్వండి అని అంటే ప్రాన్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అలా తినేసి ఇంకా బిల్లు దగ్గరికి వచ్చాం. మాకు అలాగా అది ఒకటే స్టార్టర్స్ ఇంకొక బిర్యానీ సింగిల్కి సిక్స్ ఫిఫ్టీ అయిందనమాట. ఇంకా తర్వాత బిల్ అయితే పే చేసేసి ఇక్కడ సోంపు ఉంటుంది కదా, ఈ సోంపు అయితే తీసుకున్నాము. అక్కి ఒక మూట, ఆదర్శ ఒక మూట తీసుకున్నాడు. అదే టిష్యూస్ ఉంటాయి కదా, టిష్యూలో సోంపేసి తెచ్చుకున్నారు. ఇంక నేను కూడా తీసుకుంటే బాగోదని చెప్పేసి ఏదో ఒక స్పూన్ అయితే చేతిలో వేసుకుని అలా అలా నవ్వులుకుంటూ అయితే బయటకు వచ్చేసాము. సిక్స్ ఫిఫ్టీ అయిందనమాట బిల్ అయితే. ఇంక ఇక్కడ కాసేపు అయితే కూర్చుని ఇంకా ఎందుకంటే బయట వర్షం ఎక్కువ వస్తుంది అనమాట, అందుకని కొంచెం తగ్గాక వెళ్దాంలే అని చెప్పి ఇంకా కూర్చున్నాము. మేము ఇక్కడికి ఏడున్నర ఆ టైంకి వచ్చాము. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి పావుతక్కువ తొమ్మిది అయిందనమాట. అంటే ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చాలాసేపటికి తీసుకొచ్చారు, చాలా టైం పట్టింది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక ఒక కార్యక్రమం మొదలు పెట్టాను అనమాట. అదేంటంటే కాటుక తయారు చేస్తున్నాను. కాటుక తెలుసా మీకు, కళ్ళకి పెట్టుకుంటాం కదా, ఐటెక్స్ అంటాం కదా, అది అసలు ఎందుకు తయారు చేస్తున్నానంటే మాకు తెలిసిన ఒక చిన్న బేబీకి అయితే తయారు చేసేస్తున్నాను అనమాట. వాళ్ళు అడిగారు తయారు చెయ్యి అని, అందుకని సరే ఇలాంటివి చేయడంలో నాకు ఇంట్రెస్ట్ అనమాట, ఇలాంటి కొత్త కొత్త తయారు చేయడంలో. అందుకని చెప్పి సరే నేను చేస్తానని చెప్పేసి అన్నాను. అయితే ఫస్ట్ యూట్యూబ్లో ఓపెన్ చేసి చూసాను అనమాట, how to make ఐటాక్స్ అని కొట్టా, ఏవేవో వచ్చాయి. ఎలా కాదని how to make కాటుక అని కొడితే ఒక ఆవిడ చెప్పారనమాట, ఇలా ప్లేట్కి ఆవు నెయ్యి కానీ మామూలు నెయ్యి కానీ ఇలా రాసి ప్రమిదిలో ఆయిల్ వేసి దాని మీద ఒత్తు పెట్టి, తర్వాత ఇలాగ రెండు గ్లాసులు పెట్టి దాని కిందన ఆ ఒత్తు అదే ఆయిల్తో పెట్టిన ఒత్తు పెట్టి పైన ఇలాగ ప్లేట్ పెడితే ఆ పొగ దానికి అంటుకొని అదే అనమాట కాటుక, అలాగ తయారవుతుంది అన్నారు. సరే కదా అని చెప్పేసి ఆవిడ చెప్పినట్టు యాజ్ it is follow అయ్యి చేశాను అనమాట. సేమ్ ఆవిడ ఎలా చెప్పిందో యాజ్ it is అలాగే చేస్తే ఇంకో చూడండి, కొబ్బరి నూనె వేసాను అనమాట. ఆ ప్లేట్కి ఏమో నెయ్యి రాసాను, ఒత్తు పెట్టా, యాజ్ it is అలాగే చేసా. కానీ ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత ప్లేట్ తిరగేసి చూస్తే అసలు కొంచెం కాకపోయినా కొంచెం కూడా రాలేదు తెలుసా. మరి నేను చేసిన మిస్టేక్ ఏంటో అర్థం అవ్వలే. మళ్ళీ ఆ వీడియో మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూసే ట్రై చేశాను, అస్సలు రాలేదు అసలు. ఇంక ఇలా కాదు, నాకు అప్పుడు అర్థమైంది అనమాట, అంటే యూట్యూబ్లో కూడా ఫేక్స్ ఉంటాయన్నమాట, ఫేక్ వీడియోలు పెడతారు అని అనిపించింది అప్పుడు. ఇలా కాదని చెప్పేసి మళ్ళీ కొట్టి మళ్ళీ రివ్యూస్ అదే కమెంట్ అయ్యి పెడతారు కదా, అవన్నీ చూసి ఏది బాగుందా అని మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూసుకుంటే ఇంకొక ఆవిడ చేశారు. అదేంటంటే బాదం గింజలు ఉంటాయి కదా, బాదం గింజల్ని చిన్న చిన్న ముక్కల కింద చేసేసి దాంట్లో నెయ్యి వేశారనమాట. బాదం గింజలు నెయ్యి కలిపి ఒత్తు వేసి, ఇందాక నేను కొబ్బరి నూనె రాశాను కదా, ఆ ప్లేస్లో బాదం గింజలు అవి వేసి సేమ్ ఇంకా మిగిలినంత గ్లాసులు ఇలా పెట్టి పైన ఇలా పెట్టాలన్నమాట. దానికైతే బాగా ఎక్కువగా వచ్చిందనమాట. ఇంక ఇలా రావట్లేదు కదా, అలా ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ అలా కూడా ట్రై చేశాను. అది నూనె నూనెలా ఉంది కదా, అదేంటంటే ప్లేట్ కిందాక గీ రాశాను కదా నెయ్యి, అది వాటర్ ఫామ్లో కింద పడిపోయింది అనమాట. ఇంక ఇది ఇంక సరిగ్గా లేదని చెప్పేసి మొత్తం ఆయిల్ అంతా అయిపోయింది. అయినా సరే అసలు చిన్న మసి కూడా అంటుకోలేదు పైకి అయితే. ఇది ఫేక్ అని ఇంకా అది తీసేసి మళ్ళీ ఏం చేశానంటే బాదం పప్పులు తర్వాత ఆయిల్ చెప్పాను కదా, ఆయిల్ కాదు నెయ్యి, ఈ రెండు వేసి మళ్ళీ ట్రై చేశాను అనమాట. అప్పుడు ప్లేట్ నిండా అదే వెనక ప్లేట్ భాగం అంతా కూడా మసిలా పెట్టేసింది. అది మనం ఒక పేపర్తో కానీ లేదంటే ఒక చాకుతో కానీ అంతా గీకేసి వేరే ప్లేట్లో వేసుకుని దాంట్లో మళ్ళీ ఆముదం కానీ లేదంటే నెయ్యి కానీ వేసి కలుపుకొని ఇంకా కాటుకలా తయారు చేసుకుని కళ్ళకు పెట్టుకోవాలంట.
అది బేబీస్కి బాగుంటుంది అనమాట. మనకైతే మనం పెద్దవాళ్ళం కాబట్టి ఐటాక్స్ మామూలు బయట అయినా పెట్టేసుకుంటాం, కానీ బేబీస్కి సో బయటది అంత మంచిది కాదని ఇలా తయారు చేస్తారనమాట. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సెకండ్ టైం ట్రై చేసా. ఫస్ట్ టైం అలా ట్రై చేసాను, అసలు ఏమీ రాలేదు, వేస్ట్ అనమాట, ఫేక్. అయితే సెకండ్ టైం అయితే ఇంక ఇలా ట్రై చేశాను. బాదం పప్పులు వేసి, అది బాదం పప్పులను శుభ్రంగా చెతక కొట్టేసి దానిపైన ఇలా నెయ్యి వేసాను. అంటే కరిగింది ఉంటే వేసుకోవచ్చు, ఇప్పుడు వింటర్ కదా ఇలాగే కదా అయిపోతుంది ముద్దగా. సో అదే వేసేసి ఒత్తు పెట్టేసి మళ్ళీ వెలిగించి సేమే పెట్టాను అనమాట. ఇప్పుడు చూడాలి సెకండ్ టైం ఎలా వస్తుందో, బాగానే వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే కమెంట్స్లో నేను చేశానండి బాగానే వచ్చింది, మా బేబీకి పడింది, ఎలాంటి ఇరిటేషన్ లేదు, అంతా బాగుందని చెప్పేసి అన్నారనమాట. ఒకటి కాదు ఒక పది పదిహేను కమెంట్స్ వరకు అలాగే ఉన్నాయి. ఓకే అయితే ఇది ఏదో బాగుంది కదా అని ఇలా ట్రై చేశాను. ఇప్పుడు చూడాలి ఎలా వస్తుందో. నాకు తెలిసి బాగానే వస్తుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు వీడియో కూడా చూపిస్తాను, చివరి వరకు చూడండి ఎలా వచ్చిందో ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది.
చూసారా, ఇదేదో కారిపోతుంది. ఇది ప్లేట్ చూపిస్తా చూడండి, ఏమన్నట్లేదు. ఇది ఎలా అయినాయో చూడండి. బాదం పప్పులు అలాగే ఉండిపోయాయి, ఒత్తు మాత్రం అయిపోయింది. అయ్యో ఇది అయిపోయిందిలే. ఇంకా ఇది చూసారా, అది ఏదో కారిపోయింది. ఇంకంతే. ఇంతకీ ప్లేట్ ఏది? అదిగో వచ్చింది కదా. ఫస్ట్ టైం చేసినప్పుడు అస్సలు రాలా, సెకండ్ టైం చేసినప్పుడు వచ్చింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక పేపర్లో దేంట్లోనే జాగ్రత్తగా తీసేసి పేపర్లో వేసి ఆ పొడుల్లో మళ్ళీ ఆయిల్ కానీ గీ కానీ వేసుకుని చేయాలంట. అది కూడా ఇప్పుడు నేను ట్రై చేస్తాను, మీకు చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో ఏంటనేది. అదిగో చూసారా, ఇదంతా తీస్తాను, ప్లేట్లోకి తీస్తాను, చిన్న డబ్బాలోకి తీస్తే భలే వచ్చింది కదా, భలే వచ్చింది కదా. ఈ డబ్బాలో అయితే వేసేస్తాను, డబ్బాలో వేసేస్తాను. ఓ చేత్తో కెమెరా పట్టుకుని ఓ చేత్తో ఇలా వేయడం కష్టం కదా, సో అందుకని వేసేసాక చూపిస్తాను. ఇదైతే తయారు చేసా, కాటుక తయారు చేసా కాటుక. సో ఈ డబ్బాతో ఇలా ఇచ్చేస్తాను.
ఇది ఇప్పుడు జస్ట్ మిగిలినంతా గోకేసి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కానీ గీ కానీ అసలు ఎలా వచ్చిందో ట్రై చేస్తానే, చూద్దురు కానీ. భలే నల్లగా వచ్చింది కదా, సేమ్ ఇంకా కాటుకలాగే, కాటుకలాగే ఏంటి కాటుకే. ట్రై చేద్దాం ఉండండి. రాసుకున్నాను కదా, పోట్లా బాగానే ఉంది, బాగానే ఉంది. అబ్బో మొత్తం అయిపోతుంది. అబ్బో పోట్లా. చూసారు కదండి ఈరోజు vlog అయితే మీకు నచ్చిందా? ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా friends, bye bye, thank you for watching.